ACB DG Shri Atul Singh IPS గారి ఆదేశాల మేరకు గుంటూరు రేంజ్ ఏసీబీ అధికారులు నేను అడిషనల్ ఎస్పీ మహేంద్ర మర్తి మరియు మా ఇన్స్పెక్టర్స్ నాగరాజు, సుబ్బారావు, సురేష్, అలాగే మన్మథరావు, మా ఎస్ఐలు, స్టాఫ్ తదితరులందరూ కూడా ఈరోజు Chilakaluripet DE office, Panchayati Raj DE ఆఫీస్లో ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న శ్రీ పివి లక్ష్మీ సత్యనారాయణ ఆచార్యులు గారిని ఆయన 24,000 లంచం తీసుకున్నట్టుగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ లంచం పెద్దమస్తానయ్య అనే కంప్లైనెంట్ వాళ్ళ వైఫ్ తాలూకు కాంట్రాక్ట్ వర్క్స్ చేశారు. ఈ Panchayati Raj SPS and SPS ZP high school తాలూకు అప్రోచ్ రోడ్ వర్క్ సంబంధించి 8 lakhs bills M books రాసినందుకు గాను, ఆ బిల్స్ ఫార్వర్డ్ చేసి వాళ్ళ పై అధికారులకి ఫార్వర్డ్ చేసేందుకు గాను ఆ 8 lakhsలో 3%, 3% అనగా 24,000 డబ్బు డిమాండ్ చేసి ఈరోజు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ లంచం సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎటువంటి ఫిర్యాదులు ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్ 1064కి కాల్ చేయండి. మీ సమాచారము, మీ వివరాలు గోప్యంగా ఉంటాయి. Thank you.
Sir, red handed.
sir Sir red హ్యాండెడ్గా దొరికారు కదా సార్, ఇప్పుడు కోర్టుకు ప్రవేశపెట్ట అరెస్ట్ చూపిస్తున్నారు సార్.
అవును, ఇప్పుడు ప్రొసీడింగ్స్ అవుతున్నాయండి. ఈ ప్రొసీడింగ్స్ కంప్లీట్ అయ్యాక ఆయన కోర్టు ముందు ప్రవేశించారు.
సార్, గతంలో 8 ఏమైనా ఆరోపణలు రావడం మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంది సార్?
ఇంకా చూస్తున్నామండి. అవన్నీ.